ఓకే, ఇప్పుడు అందరికీ నమస్కారం. ముందుగా ఇప్పుడు మనం భైరవ సినిమా రిలీజ్ సందర్భంగా ఈ రోజు కాకినాడ సత్యగౌరి థియేటర్ దగ్గర ఉన్నాం. సో ఈ రోజు ఎవరైతే వస్తారో ప్రేక్షకుల నుంచి అడిగి తెలుసుకుందాం సినిమా ఎలా ఉందో. అలాగే మనకి ముగ్గురు హీరోలు కూడా నటించడం జరిగింది. ఇందులో బెల్లంకొండ సాయి శ్రీనివాస్, అలాగే రోహిత్, అలాగే మనం చూస్తున్నట్లయితే ఇంకొక హీరో మన అందరికీ తెలిసినటువంటి మంచు విష్ణు కూడా, సారీ మంచు మనోజ్ కూడా నటించడం జరిగింది. ఆ రివ్యూ తీసుకుని అడుగుదాం, మూవీ ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం. చూడండి బ్రదర్, ఆ మూవీ ఎలా ఉందో అందరిని అడిగి తెలుసుకుందాం. మనం ప్రజెంట్ సత్యగౌరి థియేటర్ దగ్గర ఉన్నాం. అలాగే చాలా మంది సినిమా చూసి వస్తున్నారు. ఆ బ్రదర్ బ్రదర్ మూవీ ఎలా ఉంది?
బాగుందండి, బాగుంది,
సో బాగుందని చెప్పారు ముందుగా అడిగినటువంటి. బ్రదర్ మూవీ చూసారు కదా, ఎలా అనిపించింది?
బానే ఉంది, బాగానే
బాగానే ఉందా? ఓకే, అలాగే మిగిలిన వాళ్ళు అడుగుదాం. గురువు గారు ఎలా ఉంది?
ఉంది.
ఓకే ఓకే, వెరైటీగా ఉందని చెప్తున్నారు. బ్రో మూవీ ఎలా ఉంది?
దుమ్ము లేచిపోయింది.
ఓకే ఓకే, thank you thank you. గురువు గారు మూవీ ఎలా ఉంది?
బాగుంది.
ఓకే ఓకే, నెక్స్ట్ ఇంకా చాలా మంది వస్తున్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం మూవీ ఎలా ఉంది అనేది ఒకసారి. బ్రదర్ మూవీ ఎలా ఉంది? ఓకే, అందరూ కూడా బాగుందని చెప్తున్నారు. మాక్సిమం మనం అడిగినంత వరకు ఒకసారి వెళ్ళి అడుగుదాం. బ్రో, మూవీ ఎలా ఉంది? అందరూ హీరోలు బాగా నటించారా?
బాగా లేదు.
సో ఎక్కడ బోరింగ్ అనేది లేదు కదా? ఓకే ఓకే, నెక్స్ట్ మనం చూస్తున్నట్లయితే ఇంకా బ్రదర్ ఎలా ఉంది మూవీ?
బాగుందండి.
ఓకే, ఎలా ఉందండి? ఓకే, అందరూ కూడా బాగుందని చెప్తున్నారు. ఇంకా ప్రేక్షకులు అడిగి తెలుసుకుందాం ఎలా ఉందని. గురువు గారు మూవీ ఎలా అనిపించింది?
బాగుంది.
అందరూ బాగా యాక్ట్ చేశారా? ఓకే, సో మాక్సిమం అందరూ కూడా ఆ, మంచి టాకే చేస్తున్నారు సినిమాకి అయితే. ఇంకా కొంతమంది అడిగి తెలుసుకుందాం. మేడం మూవీ ఎలా ఉంది? ఓకే, వాళ్ళు కూడా సూపర్ ఉందని చెప్తున్నారు. మాక్సిమం అందరూ కూడా బాగుందని చెప్తున్నారు, మనం చూడొచ్చు. ఇంకా కొంతమంది అడిగి తెలుసుకుందాం. అలాగే ఇక్కడ చూస్తున్నట్లయితే చాలా మంది హౌస్ఫుల్. బ్రదర్ మూవీ ఎలా ఉంది?
సినిమా బాగుందండి, చాలా బాగుంది.
అందరూ చూడొచ్చా? Family entertainment?
Super cinema.
Okay, comedy అని ఉందా? కామెడీ ఓకే ఓకే బ్రదర్ మూవీ ఎలా ఉంది?
కామెడీ ఉందని సీరియస్ కూడా చాలా
ఓకే ఓకే ఓకే, పెద్ద అని చెప్తున్నారు.
సూపర్, చాలా బాగుంది.
చాలా బాగుందని అంటున్నారు. ఓకే ఓకే, సో ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి మంచి మూవీస్ లో ఏదో ఒకటి అని చెప్పొచ్చు. ఓ పెద్దవాడు చెప్తారంటే ఎలా ఉందమ్మా మూవీ?
చాలా సూపర్ గా ఉందండి.
ఓకే అండి, ఓకే
కానీ ఒక సినిమా చూసి కలిది చాలా మంచి బాగుంది, ఎమోషనల్ వచ్చింది.
ఓకే, ఎమోషనల్ గా. ఓకే ఓకే,
తర్వాత వాళ్ళ నాన్నగారు పెద్ద డైరెక్టర్ కదా, నిర్మాతలు.
అవునవునవును, బెల్లంకొండ సాయి ఇంకా బెల్లంకొండ సాయి శ్రీనివాసు, అలా అన్నగారమ్మ బెల్లంకొండ సురేష్.
ఆ బ్లడ్ బెల్లంకొండ ఏం పేరండి అబ్బాయి పేరు? సాయి శ్రీనివాస్ గారు. వాళ్ళు మంచు మనోజ్ మాత్రం చాలా బాగా యాక్ట్ చేశాడండి.
ఓకే ఓకే, చాలా బాగా యాక్ట్ చేశారు అంటున్నారు. కామెడీ ఉందండి, ఫ్యామిలీ అందరూ చూడొచ్చా?
ఆ నారా కామెడీ బాగుంది, అన్ని బాగుంది, చాలా బాగుందండి.
ఓకే అండి, ఓకే ఓకే ఓకే, హీరోయిన్ చిన్న అమ్మాయిని పెట్టారంటే అయినప్పుడు కూడా చాలా బాగుందని చెప్తున్నారు.
కానీ హీరోయిన్ చిన్న అమ్మాయిని పెట్టారు, బాగుంది.
మంచిదాకే ఇప్పుడు అడిగినటువంటి ప్రతి ఒక్కరు బాగుందన్నారు. బ్రదర్ సినిమా ఎలా ఉంది?
వెళ్తానన్నా.
ఓకే ఓకే, నెక్స్ట్ చాలా మంది వెళ్ళడానికి ఉత్సాహంగా ఉన్నారు, ఎందుకంటే అందరూ నోట ఒకటే మాట, సినిమా చాలా బాగుంది అంటున్నారు. సూపర్ చెప్పారమ్మా. బ్రదర్ సినిమా ఎలా ఉంది? బాగుందా? అమ్మ ఎలా అనిపించింది? బాగుందా? ఓకే, అందరూ కూడా బాగుందని చెప్తున్నారు. మనం చూస్తున్నట్లయితే ఇప్పుడు మ్యాట్ని కూడా చాలా మంది వెళ్తున్నారు. ఇంకా మనం చూస్తున్నట్టు చాలా మంది టికెట్లు తీసుకుని రెడీగా ఉన్నారు. అయితే ఇప్పుడు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరూ కూడా మీరు మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మనం మర్చిపోకుండా ఎవరైతే మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి, సినిమా ఎలా ఉందనేది. ఇప్పుడైతే మనం చూడడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఎవరైతే ఉన్నారో ముగ్గురు హీరోలు కూడా నటించడం జరిగింది. ఈ మూవీ పేరు కూడా భైరవ్ అని పెట్టి జరి- పెట్టడం జరిగింది. అయితే అందరూ కూడా బాగుంది అంటున్నారు. జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందరూ నోట ఒకటే మాట, బాగుందని చెప్పి చెప్తున్నారు. అలాగే మీరు కూడా కుదిరితే వెళ్ళి చూడండి. మనం ప్రజెంట్ సత్యగౌడ థియేటర్ ఏదైతే ఉందో సత్యగౌడ థియేటర్ దగ్గర ఉన్నాం. మనకి ఇది కాకినాడలో ఉండేటువంటి ఒక ఫేమస్ థియేటర్ అని చెప్పుకోవచ్చు మనకి. అలాగే సౌండ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ. నెక్స్ట్ ఇంకా కొంతమంది ఫ్యామిలీ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా అడిగి తెలుసుకుందాం. ఒకసారి కెమెరామెన్ వెళ్ళారండి. అలాగే ఈ రోజు మనం రిలీజ్ అయినటువంటి భైరవ్ సినిమా గురించి చూస్తున్నట్లయితే మాక్సిమం అందరూ కూడా బాగుందని చెప్తున్నారు. అలాగే రిమైనింగ్ మనకి ఉన్నటువంటి ఆల్రెడీ కలేజా మూవీ రివ్యూ కూడా మనం ఇవ్వడం జరిగింది. రీ రిలీజ్ రివ్యూ కూడా మన ఛానల్లో ఉంది, చూడొచ్చు. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. ఓకే, ఒకసారి అడిగి తెలుసుకుందాం. మేడం, మేడం, సినిమా ఎలా అనిపించిందో కొంచెం చెప్పరా? ఓకే మేడం, మీరు? ఓకే ఓకే సో మనం చూస్తున్నట్లయితే వీళ్ళు ఇక్కడ ఫ్యామిలీ ఉన్నారు, వీళ్ళు అడిగి తెలుసుకుందాం ఒకసారి. అన్న, ఎలా అనిపించింది సినిమా? బాగుందా?
బాగానే ఉంది.
ఓకే, బాగానే ఉందని చెప్తున్నారు. ఇంకా కామెడీ ఏమైనా ఉందన్న?
లేదు లేదు.
ఓకే ఓకే కామెడీ లేదంటే మీరు?
బాగానే.
బాగానే. Okay okay thank you. So ఎవరైతే మనం చూస్తున్నామో వీళ్ళందరూ కూడా సినిమా అయితే మాక్సిమం బాగుందని చెప్తున్నారు. మీరు కూడా వాచ్ చేయండి. అలాగే ఎలా ఉందో కూడా మన కింద కామెంట్ లో తెలియజేయండి. యూట్యూబ్ లో చూస్తున్న వాళ్ళు మన ఓకే, ఇప్పటి వరకు ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆ, మీరు మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.